హ్మ్. హ్మ్.
సీట్లది మనకి తర్వాత 1/3 వంతు వస్తుందని పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో మాట్లాడాడు.
అవును. హ్మ్.
24 తీసుకున్నాం, 3 తీసుకున్నాం, 40 వచ్చినట్టే, షేరింగ్ తీసుకున్నట్టే, ఇవన్నీ మూడో వంతు వస్తాయి అని.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు 24 3 ఇచ్చాం, ఆయన మంచి వాళ్ళనే చూసుకుంటాడు అని చెప్పాడు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆయన ఎక్కడన్నా తగ్గాడు?
హ్మ్.
అక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
బీజేపీ విషయంలో కూడా అట్లాగే అన్నటువంటిది ఆయన ఉద్దేశం.
హ్మ్.
అందుకే బీజేపీని దారికి తేవడం కోసం అనౌన్స్ చేసేసాడు.
హ్మ్.
ఇప్పుడు 94 ప్లస్ మొత్తం కలిపి 118 క్లియర్ అయిపోయినాయి, ఇంకొన్నాయి 57.
హ్మ్. హ్మ్.
మీరు వస్తే తీసుకోండి, లేకపోతే లేదు.
హ్మ్.
కాకపోతే పార్లమెంట్ సీట్లు మీకు ఎక్కువ ఆఫర్ పెట్టాను కాబట్టి పార్లమెంట్ సీట్లు ఇంకా మేము అనౌన్స్ చేసుకోలేదు అనేటువంటిది ఈయన ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటి అట్లా అనౌన్స్ చేసినప్పుడు మనం ఏంది, మన ఎత్తిన పీక మీద కత్తి పెట్టుకుంటానంటే ఆడిచ్చిన దాంట్లో మనం తీసుకోవడం ఏంటి?
హ్మ్.
అందులో మనం గెలవగలిగినటువంటి విజయవాడ సెంటర్ లాంటిది, లేకపోతే రాజమండ్రి లాంటిది వాళ్ళిద్దరే తనుకుంటున్నారు.
హ్మ్.
ఇక మనం వెళ్తే ఉపయోగం ఏంటి అక్కడ?
అవును. హ్మ్.
ఇప్పుడు చివరికి ఏనాడు తెలుగుదేశం గెలవని సీట్లు మన చేతికి ఇచ్చి మనకి ఇచ్చినట్టు ఉంటుంది, చేసినట్టు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విశాఖ నార్త్ లాంటిది వాళ్ళకి ఇచ్చేసాక ఇంకా వీళ్ళకేంటి?
హ్మ్. పొత్తు విషయంలో అభిప్రాయ సేకరణ జరుగుతుందా? బీజేపీ అన్న అది మొదలు పెట్టిందా? కేడర్ నుంచి కొంతమంది అభిప్రాయాలు సేకరిస్తున్నారు అనేది.
ప్రతి నియోజకవర్గంలో వీళ్ళు ఏం చేశారంటే ప్రతి జిల్లాకి సంబంధించినటువంటి నాయకుడిని కూర్చోబెట్టుకున్నారు. పురంధేశ్వరి, శివప్రకాష్జీ, సోమవీర్రాజు, వీళ్ళ ముగ్గురు ప్యానల్, Fixed panel.
హుహు. Okay. హ్మ్.
ఆ తర్వాత ఆ జిల్లా నాయకుడు లేదా ఆ ప్రాంత నాయకుడు, లైక్ కొన్ని 3-4 జిల్లాలకి రాయలసీమ జిల్లాలో కిరణ్ కుమార్ రెడ్డిని కూడా కూర్చోబెట్టుకున్నారు
హ్మ్. హుహు. అక్కడ రాయలసీమ వరకు.
రాయలసీమ వరకు.
రాయలసీమ రీజన్ అంతా.
అనంతపురం జిల్లా వచ్చినప్పుడు విష్ణుకుమార్ రెడ్డిని కూర్చోబెట్టుకున్నారు, విష్ణువర్ధన్ రెడ్డిని.
మళ్ళీ అదేంటి? అనంతపురం సెపరేట్ చేశారు రాయలసీమ నుంచి.
అంటే రీజియన్ మొత్తం దగ్గర అతను కూర్చోబెట్టుకున్నారు కిరణ్ కుమార్ రెడ్డి.
ఆ! ఆ రీజన్ మొత్తం కిరణ్ కుమార్ రెడ్డి, అనంతపురం వరకు ఈయన.
మళ్ళీ ఇతను అనంతపురం దగ్గరికి ఇతను, అట్లాగా జిల్లాల వారీగా ఆ జిల్లాకి ఫెమిలియర్ లీడరు ప్లస్ ప్రతి నియోజకవర్గానికి సంబంధించి లెక్కలన్నీ పట్టుకొచ్చుకుని 10 నియోజకవర్గాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ జిల్లా వరకు. హ్మ్. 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 హ్మ్.
ఈ 10 నియోజకవర్గాల్లో వీళ్ళకి ఎంతమంది అప్లై చేశారు, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ బలం ఏంటి, వాళ్ళు డబ్బు ఎంత ఖర్చు పెట్టగలరు, వాళ్ళకి సంబంధించి కులం
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.